కేడెము, మా కోటయు మా ప్రభువే, మా కోటయు మా ప్రభువే. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. మహోన్నతుడా నీ నామమును, మహోన్నతుడా నీ నామమును స్తుతించుటయే బహుమంచిది, స్తుతించుటయే బహుమంచిది. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. విలువైన రక్తము సిలువలో గార్చి, విలువైన రక్తము సిలువలో కార్చి, కలుషాత్ముల మమ్ము ప్రభు కడిగేను, కలుషాత్ముల మమ్ము ప్రభు కడిగేను. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందున ప్రియులారా, మరి దేవుని యొక్క సన్నిధానంలో ఈ విధంగా మనము కూడి ఉండగా ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన దేవుడు మన మధ్యన ఆత్మరూపిగా సంచారము చేస్తున్నాడు. మరి మన మధ్య దేవుడు ఉన్నాడని నమ్మిన వాళ్ళు మరి గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
రండమ్మా, లోపల రండి. మన మధ్యన దేవుడు ఉన్నాడని నమ్మిన వాళ్ళు దేవుని నామాన్ని ఘనపరిచేవారుగా ఉండాలి. సరే, దేవుడు మన మధ్య దేవుడు మన మధ్య గొప్ప కార్యాలు చేయునుగాక. దేవుడు మన మధ్య ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేయునుగాక. క్రీస్తునందున ప్రియులారా, మరి దేవుడు మన కోసము తన యొక్క ప్రాణాన్నే బలిగా అర్పణ చేసినాడు. యాభై మూడు యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం చూద్దాం ఒకసారి. యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం.
ఇంటంటే రాయంబే రెండే కూర్చుంది రంబే. అయ్యో పాట చేస్తున్నాడు. రెండే కూర్చుంది రాదేం ఆడుండే బదులు రారా బలేసు.
రండమ్మా, రండి, రండమ్మా.
కరెంట్ పోయింది. నేను ఈ దాని చేతిలో దేవతంటే అయ్యి వచ్చినాడు.
రా బాబు. ఏం పేరు ఆయన పేరు?
నంద్యాలంట రారా బలేసు.
అమ్మ కూర్చోండి.
అయ్యి వచ్చినాడు. అడుగుతే అడుగుతున్నాడు కాసేపు.
ఇక్కడికి రా, దేవుడు మాట్లాడతాడు, రండి, ఇటు రండి.
ఏంది చిల్లర కావాలా నీకు? ఉంటే లేకుంటేలే. అవన్నీ చెప్తే ఎట్లా?
చిల్లర్ల కోసం రాలేదు, రండి.
అయ్యే మంచి మాటలు చెప్పొచ్చింటే.
ఆ యాభై మూడో అధ్యాయంలో దేవుడు తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువును, దేవుడు తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువును మనందరి కోసం బలిగా అర్పించడానికి లోకానికి పంపించాడు. మనందరి కోసం ఎందుకోసం పంపించాడు? మనందరి కోసము ఏం చేయడానికి? బలిగా అర్పించడానికి. ఎందుకు బలిగా అర్పించాల్సి వచ్చింది అంటే, మనమందరం కూడా మన యొక్క అపరాధముల చేత, మన యొక్క పాపముల చేత మనము పడి చెడిన స్థితిలో ఉన్నాం. మనం ఎలాంటి స్థితిలో ఉన్నామమ్మా? మన పాపముల చేత, అపరాధముల చేత, ఇట్లా కూర్చో, ముందు కూర్చోమ్మా. పాపముల చేత, అపరాధముల చేత పడి చెడినటువంటి స్థితిలో ఉండగా మనల్ని ఎవరు కూడా విడిపించలేని స్థితి. మనల్ని ఎవరైనా విడిపిస్తారా?
మనల్ని ఎవరు కూడా విడిపించలేనటువంటి స్థితిలో మనం ఉండగా ఆ దేవాదేవుడు మనల్ని అందరినీ కూడా విడిపించడానికి మరి ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడదీయబడినాడు. ఎక్కడ వేలాడదీయబడినాడు? ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడదీయబడినాడు. అన్యాయమైనటువంటి తీర్పును పొందినాడు. ఘోరమైనటువంటి మరణాన్ని అనుభవించినాడు. అన్యాయమైనటువంటి తీర్పును పొందినాడు. తర్వాత ఏహ్యమైనటువంటి మరణం, ఎవరు పొందినటువంటి మరణం, ఆ శిలువ మరణం, ఆ మరి బరువైనటువంటి శిలువ మ్రానును, మోయలేనటువంటి శిలువమానును మనందరి కోసము యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో మోసుకున్నారు, మోసారు. కాబట్టి గొల్గొతా గిరిపైన, గొల్గొతా కొండపైన ఆయనను సిలువ వేయడం జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు సిలువలో మన కోసము వ్రేలాడదీయబడినాడు. కాబట్టి మరి ఆ విధంగా ఘోరమైనటువంటి మరణాన్ని మన కోసము అనుభవించినాడు. మనము పొట్టేళ్ళ కొవ్వు అర్పించడం ద్వారా, పొట్టేళ్లను అర్పించడం ద్వారా, దున్నపోతులను అర్పించడం ద్వారా, ఆ తర్వాత పావురాలను అర్పించడం ద్వారా మరి పాపక్షమాపణ పొందుకుంటామనే నిరీక్షణ కలిగి ఉన్నటువంటి వారము. అయితే ఆ పొట్టేళ్లకు అర్పించడం ద్వారా పొట్టేళ్లను, గొర్రెలను, పశువులను, మేకలను, ఎద్దులను, ఆ పావురాలను అర్పించాల్సిన అవసరత లేకుండానే దేవుడే మన కోసము బలి అయిపోయినాడు. ఒక్కసారే బలి అయిపోయినాడు మన కోసం. దేవుడే దేవుడే బలి అయిపోయినాడు. దేవుడే మన కోసము బలి అర్పించబడినాడు. కాబట్టి ఇక్కడ చూస్తే మరి మనం గమనించినట్లయితే యాభై మూడో అధ్యాయము ఐదవ వచనం చూస్తే, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. ఎందుకు గాయపరచబడ్డాడమ్మా ఆయన? చెప్పండి చెప్పండి. మన అతిక్రమ క్రియలను బట్టి ఎందుకు గాయపరచబడ్డాడు? మన అతిక్రమ క్రియలు. అతిక్రమ క్రియలు అంటే క్రమము లేనటువంటి క్రియలను ఏమంటారు? అతిక్రమ క్రియలు అంటారు. అతిక్రమ క్రియలను బట్టి ఆయన మన కోసము బలియాగముగా అర్పించబడ్డాడు. ఆ తర్వాత మరి ఆయన గాయపరచబడ్డాడు. తర్వాత మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడ్డాడు. నలగొట్టబడ్డాడు, దంచబడినట్టుగా దంచబడ్డాడు. దంచినట్లుగా ఒక గింజలను ఎట్లయితే మనం దంచుతామో, పిండి కొడతామో ఆ విధంగా ఆయన నలగొట్టబడ్డాడు. తర్వాత మరి ఆ విధంగా మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. మనము మన యొక్క శత్రువులకు మధ్యన లేనటువంటి సమాధానాన్ని దేవుడు మనకు ఇవ్వడం కోసము ఆయన నలగొట్టబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష, మనం పొందాల్సిన సమాధానం కొరకు ఆయన దెబ్బలు తిన్నాడు. మనం పొందాల్సినటువంటి సమాధానం కొరకు దానికి తగినటువంటి శిక్ష అతని మీద పడింది. ఆయన మీద వేసుకున్నాడు, తనకు తానే వేసుకున్నాడు. తర్వాత మరి అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. మనకు ఎట్లా స్వస్థత వస్తుంది? మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు ప్రార్థన చేస్తే ఎట్లా వస్తుందమ్మా స్వస్థత అంటే ఆయన పొందినటువంటి ఆయన పొందినటువంటి దెబ్బల చేత, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ఏం కలుగుతున్నది తల్లి? మనకు ఏం కలుగుతూ ఉంది చెప్పాలి? ఏం కలుగుతూ ఉంది? స్వస్థత, స్వస్థత కలుగుతూ ఉంది. కాబట్టి మరి మనం ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నాము? ఆయనేమో మన కోసం సిలువలో మరణించి ఉండగా మనం ఎటువంటి స్థితిలో ఉన్నాం? ఏ స్థితిలో మనము ఉన్నాము? ఏ స్థితిలో మనం ఉన్నామంటే మనమందరం కూడా గొర్రెల వలె త్రోవ తప్పిపోయినాం. ఎట్లా ఎట్లున్నామంట మనము? గొర్రెల వలె త్రోవ తప్పిపోయినాం. నేను ఇట్లా దారిలో వస్తూ ఉంటే రెండుసార్లు గొర్రెల మందలు ఎదురైనాయి. రెండుసార్లు గొర్రెల మందలు ఎదురైనాయి. అవి ఇట్లా పక్కకు పొమ్మంటే అవి పక్కకు పోతున్నాయి, దారిస్తున్నాయి అన్నమాట. హారన్ కొడితే పక్కకు పోతాయి. చూడండి ఎంత చక్కని అలవాటు అయిపోయింది కదా వాటికి. నాకు ఆశ్చర్యం అనిపించింది, అరే వీటికి ఎంత అలవాటైంది. అయితే మరి వాటిలో ఒక పొరపాటు ఉంది, ఒక బలహీనత ఉంది. గొర్రెలకు ఏం బలహీనత అంటే ఒక గొర్రె రెండు గొర్రెలు రోడ్డు దిగినాయనుకో, రోడ్డు దిగి పొలంలోకి పోయినాయనుకోండి, అర్థమవుతుందా? పొలంలోకి పోయినాయనుకోండి, చిన్నగా అన్నీ కూడా పొలంలోకి సర్రని పోతాయి. అంటే ఏం ఏం తప్పిపోయినట్టు? అవి పోయే దారి తప్పిపోయినట్టు, దారి తప్పిపోయినాయి. కాబట్టి మనం కూడా ఆ విధంగా దారి తప్పిపోయినాము. వాళ్ళు చేసినారు తప్పులు, మనము మన పూర్వీకులు, మన అబ్బ వాళ్ళ నాయనోళ్ళు తప్పు చేసినారు, మన అబ్బోళ్ళు తప్పులు చేసినారు, మన అబ్బోళ్ళ తర్వాత మన తల్లిదండ్రులు తప్పులు చేసినారు, మన తల్లిదండ్రుల తర్వాత మనం తప్పులు చేసినాము, మనం తర్వాత మన మన పిల్లలు కూడా తప్పులు చేస్తున్నారు, మన పిల్లల తర్వాత మన మనమండ్లు మనవరాండ్లు కూడా తప్పులు ఉంటే గిన కదా, వాళ్ళు కూడా తప్పులు చేసే స్థితిలో ఉన్నారు. కాబట్టి గొర్రెల వలె మనందరం కూడా ఏమైపోయినామంట? త్రోవ తొలగి దారి తొలగిపోయినామంట. కాబట్టి మనలో ప్రతివాడు కూడా తనకిష్టమైన త్రోవను తొలగాను. మనలో ప్రతివాడు ఏం ఏమైనాడంట? మనలో ప్రతివాడు ఏమైనాడంట? మనలో ప్రతివాడు ఏమైనాడంట? తనకు ఇష్టమైనటువంటి త్రోవకు తొలగినాడు. భయపడకండి. మనలో ప్రతివాడు కూడా మనలో ప్రతివాడు కూడా తనకు ఇష్టమైనటువంటి త్రోవకు తొలగిపోయినాడు. కాబట్టి మనము మరి ఆయన మాటలు వినేవారుగా లేకుండా ఉన్నాం. మరి తర్వాత దేవుడు ఏమంటున్నాడంటే, ఒకసారి బాధపడి మనుషులందరినీ చూసి బాధపడి భూమితో ఆకాశంతో మాట్లాడుతున్నాడు. ఆకా భూమి ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి పెద్దవారినిగా చేస్తుని వారు నా మీద ఏం చేసినారంట? మనం ఏం చేసినామంట? దేవుని మీద తిరుగుబాటు చేసినామంట. ఏం చేసినామంట? ఏం చేసినామంటమ్మా? ఏం చేసినాం తల్లి?
తిరుగుబాటు దేవుని
చెప్పండి, పర్లేదు. ఏం చేసినాము? దేవుని మీద తిరుగుబాటు చేసినాము. మన తప్పు మనం ఒప్పుకుంటే దేవుడు భలే చాలా ఇష్టం దేవునికి అట్లా. కాబట్టి మన తప్పు మనం ఒప్పుకోవాలి. అతిక్రమణం దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, కానీ దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు పలికేది. మనం చేసే తప్పును పలుకుతే దేవునికి ఇష్టం. ప్రభా నేను ఈ తప్పు చేసినా నన్ను క్షమించు అంటే అయిపోయింది, అంటే దేవుడు క్షమిస్తాడు. మనము మనం చేసే తప్పులను ఒప్పుకోకుండా అట్లనే ఉంటే గిన మనము నీతిమంతులుగా మార్చబడలేం, యథార్థవంతులుగా మార్చబడలేం. కాబట్టి మనం నీతివంతులుగా యథార్థవంతులుగా మార్చబడాలంటే మనం ఏం చేయాలంటే మన తప్పును ఒప్పుకోవాలి. అతిక్రమంలో దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరము పొందును. కాబట్టి చూడండి, మనము ఏం చేయాలంటే మనము మన పాపాలు మరి దినదినము చేసిన పాపాలు, చిన్నప్పటి నుంచి ఎన్నో పాపాలు చేసినాం. పాపాల సంఖ్య ఏమైపోయింది? ఏమైపోయింది? పాపాల సంఖ్య ఏమైపోయింది తల్లి? పాపాల సంఖ్య ఏమైపోయింది? రోజుకు పది పాపాలు చేసినాం అనుకో, రోజు పది పాపాలంటే ఎన్ని రోజులు బతికినామో అన్ని పది పాపాలంటే ఇంకా చూసుకోండి ఎన్ని పాపాలు పెరిగిపోయినాయో కదా, అవునా కాదా? అన్ని పాపాలు చేస్తూ ఉన్నాం. పాపాల సంఖ్య పుట్టలెక్క పెరిగిపోతుంది, పాపాల సంఖ్య పెరిగిపోతూ ఉంది, పెరిగిపోతూ ఉంది, పెరిగిపోతూ ఉంది. ఆ విధంగా పెరిగిపోతూ ఉన్నటువంటి సందర్భంలో మనల్ని ఎవరు కూడా విడిపించలేనటువంటి సందర్భంలో, మనల్ని ఎవరు కూడా నీతిమంతులుగా మార్చలేని సందర్భంలో, మనల్ని ఎవరు కూడా యథార్థవంతులుగా చేయలేని సందర్భంలో, మనల్ని ఎవరు కూడా మరి మరి ఆయన యొక్క స్వరూపంలోనికి తీసుకురాలేని సందర్భంలో మరి క్రీస్తు యేసునకు కలిగినటువంటి ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి దేవుని యొక్క మనస్సు మనము పొందుకోలేనటువంటి సందర్భంలో మన యొక్క అతిక్రమముల చేత పాపముల చేత పడిచెడినటువంటి స్థితిలో మరి దేవుడు ఏమని పిలుస్తున్నాడంటే మనమంతా కూడా ప్రయాసపడుతున్నాం. దేనికోసం ప్రయాసపడుతున్నాము? గాలికి ప్రవేశ ప్రయాసపడినట్టుగా ఉంది మన ప్రయాస అంతా కూడా. మనకు పాపాలు పెరిగిపోతున్నాయే కానీ ఒక పాపము దాచిపెట్టుకోవడానికి ఇంకొక పాపం చేస్తున్నాం, అవునా కాదా? ఒక పాపాన్ని తప్పించుకోవడానికి ఇంకొక అబద్ధం ఆడుతున్నాం, ఇంకొక పాపం తప్పించుకోవడానికి ఇంకొక అబద్ధం ఆడుతున్నాం. అవన్నీ కూడా బయటపడతాయి కదా, అవునా కాదా? సో కాబట్టి ఆ విధంగా మరి ఒక పా అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. కాబట్టి కనికరం పొందాలంటే ఏం చేయాలంటే మన పాపాలను మనము మన పాపాలను మనము ఒప్పుకోవాలి. ఏం చేయాలి తల్లి? మన పాపాలను మనము ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే ఏమవుతుంది? ఒప్పుకుంటే ఏమవుతుంది? ఏమవుతుంది?
ఆ?
దేవుని దగ్గర నుంచి బలీనమైంది.
దేవుని దగ్గర నుంచి దేవుని దగ్గర నుంచి ఏమొస్తుంది మనకు?
దేవుడు తప్పులు చెప్పుకుంటారు, క్షమించుకుంటారు,
పాప క్షమాపణ వస్తుంది. ఏమొస్తుంది?
క్షమాపణ క్షమాపణ
పాప క్షమాపణ వస్తుంది. దేవుడు మనల్ని క్షమిస్తాడు. దేవునికి భలే ఇష్టము. ఎవరైతే పాపాలను ఒప్పుకుంటారో వాళ్ళ వాళ్ళంటే దేవునికి ఇష్టం. ఎందుకు ఎందుకు ఇష్టమమ్మా దేవునికి? పాపాలు ఒప్పుకుండే వాళ్ళంటే ఎందుకు ఇష్టము? దేవదూతలందరూ కూడా తొంగి చూస్తారంట ఆ రోజు. ఎవరైతే పాపాలు ఒప్పుకుంటుంటారో, ఎవరైతే మోకాళ్ళు ఉంటారో, ఎవరైతే ఏడుస్తారో, ప్రార్థన చేస్తూ ఉంటారో, వాళ్ళ తప్పుల కోసము క్షమాపణ అడగడానికి ప్రార్థన చేస్తారో, దేవుని యొక్క దూతలు పరలోకం నుంచి తొంగి చూసి వాళ్ళ యొక్క దేవుడైతే వాళ్ళ యొక్క మొర వినడానికి చెవి ఎగ్గి ఉంటాడంట. కాబట్టి మరి మన యొక్క ప్రార్థన వినడానికి చెవి ఎగ్గి ఉంటాడు. ఎప్పుడు కూడా మన ప్రార్థన వింటనే ఉంటాడు. ఎప్పుడన్నా వినని రోజు ఎప్పుడన్నా ఉందా?
ఉంటుంది ఉంటుంది.
మన ప్రార్థన ఎప్పుడు వింటనే ఉంటాడు. కాబట్టి ఆయన మరి ఇశ్రాయేల్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కాబట్టి నిద్రపోకుండా మనల్ని కాపాడే దేవుడుగా ఉంటాడు, మనల్ని విడిపించే దేవుడుగా ఉంటాడు, మనల్ని నడిపించే దేవుడుగా ఉంటాడు, మనల్ని ఆదుకునే దేవుడుగా ఉంటాడు, మనల్ని క్షమించే దేవుడుగా ఉంటాడు, మనల్ని పరిశుద్ధపరిచే దేవుడుగా ఉంటాడు, మనల్ని నీతిమంతులుగా మార్చే దేవుడుగా ఉంటాడు, మనల్ని రాజులైన యాజక సమూహంగా చేసే దేవుడుగా మనకు ఉన్నాడు. మన దేవుని సొత్తైన ప్రజలుగా దేవుడు మనల్ని మార్చే దేవుడుగా మనకు ఉన్నాడు. మరి దేవుని యందు ఆనందించే వారినిగా దేవుడు మనల్ని మార్చే దేవుడుగా ఉన్నాడు. దేవుని కొరకు జీవించడానికి మరి దేవుని కొరకు జీవించడానికి కృప చూపించే దేవుడుగా మనకు ఉన్నాడు. దేవుని యందు ఆనందించడానికి దేవుడు సాయం చేసే దేవుడుగా మనకు ఉన్నాడు. మన మొరవి మన మన మనవి ఆలకించే దేవుడుగా మనకు ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉంటానని చెప్పినాడు. కాబట్టి మన మధ్యన దేవుడు ఉన్నాడా లేడా? మన ప్రార్థన ఆలకిస్తున్నాడా లేదా? మనకు జవాబు ఇస్తాడా లేదా? మనం ఏం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబు దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మరి మన పాపాలు పోవాలంటే ఏం చేయాలి? మనం నీతిమంతులుగా మార్చబడాలంటే ఏం చేయాలంటే మన పాపాలను మనము ఒప్పుకోవాలి. ఏం చేయాలమ్మా?
ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి. అన్న మేము ఒప్పుకున్నామన్నా అని అన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే చేతులు ఎత్తండి.
ఎవరు
ఒప్పుకున్నామన్నా అన్న వాళ్ళు ఎవరన్నా ఉండారా? మేము ఒప్పుకున్నామన్నా, ఒక అనుభవం ఉంది మాకు, ఆ అనుభవం ఉంది, మా పాపం ఒప్పుకున్న అనుభవం మాకు ఉంది అన్న అన్న వాళ్ళు ఉన్నారమ్మా? ఉన్నారు, ఒక్కరున్నారు. ఇంకా పాపం ఒప్పుకున్నారమ్మా? ఒకరోజు ఒప్పుకున్నారు. అయితే అప్పుడు మంచిది, చాలా సంతోషం, వందనాలు మీకు, వందనాలు దేవునికి వందనాలు మిమ్మల్ని బట్టి. అయితే మరి ఒప్పుకున్న రోజు నుంచి ఈ దినం వరకు దేవుడు మరి కాపాడుతూనే ఉన్నాడు. అయితే కొన్ని సందర్భాల్లో మనము దేవుని మార్గాన్ని వదిలిపెట్టి తప్పిపోతున్నాం. ఏం చేస్తున్నాము? ఏం చేస్తున్నాము? తప్పిపోతున్నాం. ఒప్పుకోని వాళ్ళు ఒప్పుకోని వాళ్ళు తప్పిపోతున్నారు, ఒప్పుకున్న వాళ్ళు తప్పిపోతున్నారు. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు తప్పిపోతున్నారు, దేవుని నమ్మని వాళ్ళు కూడా నమ్మని వాళ్ళు కూడా తప్పిపోతున్నారు తప్పిపోతున్నారు. గొర్రెల వలె త్రోవ తప్పి వారికి ఇష్టమైన త్రోవను తొలగిపోతున్నారు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని యొక్క మార్గంలోకి మరలా తిరిగి రావాలి. వంద మంది వంద గొర్రెలు ఉన్నాయంట ఒక కాపరికి. దేవునికి ఎంత ఎన్ని గొర్రెలు ఉన్నాయమ్మా? వంద మంది వంద గొర్రెలు ఉన్నాయంట. వంద గొర్రెలు ఉంటే సాయంత్రం అయింది. సాయంత్రం అయ్యేసరికి అన్ని గొర్రెలన్నింటినీ ఏం చేస్తాడు? కూర్చోమ్మ పోదులే. గొర్రెలు వంద గొర్రెలు ఉన్నాయి. వంద గొర్రెలు ఉంటే ఆ వంద గొర్రెలను ఎంచుకుంటాడు ముందు, తీసుకుపోయే ముందు. ఎక్కడ తీసుకుపోయే ముందు ఎక్కడ తీసుకుపోయే ముందు మేపుకోనికి పోయినాడు కదా. మేపుకొని మేపుకా నుంచి మళ్ళీ ఎక్కడికి, పొలం కాడ నుంచి మళ్ళీ ఎక్కడికి తీసుకుపోవాలి? ఇంటి దగ్గర తీసుకుపోవాలి కదా. అవునా కదా? పలకరంలో అర్థం కావడం లేదా? ఇంటికాడికి తీసుకుపోవాలి కదా మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి కదా. ఆ తీసుకుపోవాలి. తీసుకుపోయే ముందు ఏం చేస్తాడు? ఎంచుతాడు వాటిని. వాటిని ఏం చేస్తాడు? ఉన్నాయా లేదా, ఎన్ని ఉన్నాయి అంటే ఎంచనీకి మొదలుపెట్టినాడు. ఎంచనీకి మొదలు పెడితే అప్పుడు ఎన్ని గొర్రెలు ఉన్నాయంట అంటే వంద గొర్రెలు ఏమంట. ఎన్ని ఉన్నాయంట? ఒకటే ఒకటి తక్కువ ఉందంట. ఒక గొర్రె తక్కువ ఉంది. అంటే ఎన్ని గొర్రెలు ఉన్నాయి? తొంభై తొమ్మిది గొర్రెలు ఉన్నాయి. మరి తొంభై తొమ్మిది గొర్రెలను ఏం చేసినాడంటే ఒక పక్కన పెట్టేసి ఆ తప్పిపోయిన ఒక్క గొర్రె కోసము వెతకడానికి వచ్చినాడంట. ఏ ఊరికి వచ్చినాడు? ఏ ఊరికి వచ్చినాడు? మీ ఊరికి వచ్చినాడు. ఏ ఊరికి వచ్చినాడు? ఇసుకపల్లెకి వచ్చిన. ఇసుకపల్లెనే కదా ఈ ఊరు. ఇసుకపల్లెకి వచ్చినాడు. ఎక్కడికి వచ్చినాడమ్మా? ఒక్క గొర్రె కోసం, తప్పిపోయిన ఒక్క గొర్రె కోసం ఎక్కడికి వచ్చినాడు? ఇసుకపల్లెకు వచ్చినాడు. ఇసుకపల్లెకు వచ్చి మరి వెతుకుతూ ఉన్నాడు, వెతుకుతూ ఉన్నాడు. ఇండ్లు వెలుగు ఇండ్లు ఇండ్లు వెతుకుతూ ఉన్నాడు యేసయ్య. వెతుకుతూ ఉంటే వచ్చి కూర్చొని వాక్యము, మీరైతే వాక్యం వింటున్నారు, ఇంకా కొంతమంది తప్పిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకా రమ్మంటే రాకుండా ఇండ్ల కాడ ఉండేవాళ్ళు ఉన్నారు కదా. కాబట్టి మీరైతే వచ్చినారు. మీరు తొంభై తొమ్మిది గొర్రెలలో చేర్చబడతారా చేర్చబడరా? ఆ తొంభై తొమ్మిది గొర్రెల్లో మీరు చేర్చబడతారా చేర్చబడరా? ఇంకా తప్పిపోయిన గొర్రెలో ఉంటారా? గొర్రెలాగా ఉంటారా? తప్పిపోయిన గొర్రెలాగా ఉంటారా? ఉండరు కదా. కాబట్టి ఏ మార్గంలోకి రావాలి? దేవుని దగ్గరికి వచ్చేయాలి. ఆ గొర్రె, తప్పిపోయిన గొర్రె ఎక్కడికి రావాలి? దేవుని దగ్గరికి రావాలి. అది ఎక్కడుందో తెలియదు, ఎక్కడుందో తెలియదు. అది వెతుకుతా ఉన్నాడు యేసయ్య, వెతుకుతా ఉన్నాడు యేసయ్య. మంచి కాపరి యేసయ్య, గొర్రెలకు మంచి కాపరి, నేను గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు యేసయ్య. కాబట్టి మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణాన్ని పెడతాడు. ఏం చేస్తాడు మంచి కాపరి? ఏం చేస్తాడు గొర్రెల కోసము? గొర్రెల కోసం ఏం చేస్తాడు?
తన ప్రాణాన్ని పెడతాడు. మనమైతే పెట్టగలుగుతామా? మనమైతే పెట్టగలుగుతామా? మన యొక్క పిల్లల కోసం మన ప్రాణాన్ని పెట్టగలుగుతామా? పెట్టలేం. మన ప్రాణాన్నే పెట్టలేం, మన పిల్లల కోసమే పెట్టలేం. అయితే అయితే దేవుడు మనందరి కోసం ప్రాణం పెట్టినాడు. మనందరి కోసం యేసయ్య తన ప్రాణాన్నే బలిగా పెట్టినాడు. కాబట్టి వెతకడానికి వచ్చినాడు. వెతకడానికి వచ్చి వెతికి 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 చూస్తే ఒక చోట ఒక చోట అలసిపోయి లోయలో లోయలో చిక్కుకొని కంప చెట్లలో చిక్కుకొని ఉంది. ఏది చిక్కుకొని ఉందమ్మా? గొర్రె పిల్ల చిక్కుకొని ఉంది. కంప చెట్లలో చిక్కుకొని ఉంది. ఎక్కడ చిక్కుకొని ఉంది? కంప చెట్లలో చిక్కుకొని ఉంది. చిక్కుకొని ఉంటే ఆ కొండల నుంచి చేయి చాపి ఇట్లా కిందికి దిగినాడు. పరలోకం నుంచి కిందికి దిగి మన దగ్గరికి వచ్చినాడు. పరలోకం నుంచి కిందికి దిగి మన దగ్గరికి వచ్చినాడు. మన దగ్గరికి ఎందుకు వచ్చినాడు? రక్షించడానికి వచ్చినాడు. మనల్ని భక్షించడానికి రాలేదు, మనల్ని శిక్షించడానికి రాలేదు. మన కోసము ప్రాణం పెట్టడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఆ ఒక్క గొర్రె పిల్ల మనమే. ఆ ఒక్క గొర్రె పిల్ల ఎవరు? మనమే. మన మనల్ని విడిపించడానికే వచ్చినాడు, మనల్ని రక్షించడానికే వచ్చినాడు, మన కోసము ప్రాణం పెట్టడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. కాబట్టి మరి ఆ ఒక్క గొర్రె పిల్లగా నీవు నీవు యేసు ప్రభువును ఈ మధ్యాహ్నం ఒప్పుకుంటావా? నేనే ప్రభా ఒక్క గొర్రె పిల్లను, నన్ను రక్షించు ప్రభా అని అడుగుతావా? అడుగుతావా? ఏం కుమార్తె అడుగుతావమ్మా? ఏమ్మా ఏమ ఏమమ్మా అడుగుతావా? ఏం తల్లి? అడగండి, దేవుణ్ణి అడగండి. దేవుడు ఏం చేస్తాడు? ఆ ఒక్క గొర్రె పిల్లని తీసుకొని చేయి చాపి వేసి భుజం మీదకి ఎక్కించుకొని భుజం మీదకి ఎక్కించుకొని రెండు కాళ్ళు ఇక్కడ, రెండు కాళ్ళు ఇక్కడ, రెండు కాళ్ళు ఎడం వైపున రెండు కాళ్ళు, కుడివైపున రెండు కాళ్ళు పెట్టి మో మో మోపి భుజం మీద మోసుకొని వచ్చి ఎవరితో కలుపుతాడు? సంఘంతో కలుపుతాడు. మనల్ని ఎవరితో కలుపుతాడు? సంఘంతో, విశ్వాసులతో కలుపుతాడు. తొంభై తొమ్మిది గొర్రెలతో కలుపుతాడు. కాబట్టి గొర్రెలు అనేది అవి మనుషులు గొర్రెలని కాదు, మనుషులు గొర్రెలని కాదు, గొర్రెలతో పోల్చినాడు యేసు ప్రభు. కొంతమంది తెలియక గొర్రెలు గొర్రెలు అంటున్నారు. గొర్రెలు అంటే క్రైస్తవులు అంటే గొర్రెలంట. ఒక ఆయన అంటుంటాడు, వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతూ ఉంటాడు. క్రైస్తవులు అంటే గొర్రెలు, క్రైస్తవులు అంటే గొర్రెలు అంట. కాబట్టి ఈ గొర్రెలతో మనల్ని పోల్చినాడు. ఎందుకంటే గొర్రెలకు మరి ఏమ ఏమి కూడా లోకము తెలియదు, లోకం తెలియదు, లోకం తెలియనటువంటి గొర్రెలు. కాబట్టి అలాగా మీరు ఉండాలి అని, లోకం తెలియని గొర్రెల్లాగా మీరు ఉండాలని దేవుడు మనల్ని ఎవరితో పోల్చినాడు? గొర్రెలతో పోల్చినాడు. కాబట్టి మనమందరం కూడా మనల్ని అందరినీ కూడా తొంభై తొమ్మిది గొర్రెలతో చేర్చడానికే ఆ లోకంలో నుంచి వేరుపరచి, లోకంలో నుంచి వేరుపరచి అంటే సినిమాలు చూసే వాళ్ళ నుంచి, సీరియళ్ళు చూసే వాళ్ళ నుంచి, ఆ తర్వాత అబద్ధాలు ఆడే వాళ్ళ నుంచి, మోసాలు చేసే వాళ్ళ నుంచి, అతిక్రమం చేసే వాళ్ళ నుంచి, అక్రమం చేసే వాళ్ళ నుంచి, అన్యాయం చేసే వాళ్ళ నుంచి, లంచాలు తీసుకునే వాళ్ళ నుంచి, కట్నాలు తీసుకునే వాళ్ళ నుంచి, ఇంకా రకరకాలైనటువంటి మరి వేరే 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 అన్యాయమైనటువంటి క్రియలు చేసే వాళ్ళ నుంచి మనల్ని వేరుపరిచి అక్కడ ఊబిలో నుంచి తప్పించి మరి చేతు చేయిని చాచి పైకి లేవనెత్తి భుజాల మీద మోసుకొని వచ్చి ఆ తొంభై తొమ్మిది గొర్రెలలో మనల్ని మనల్ని చేర్చినాడు. అప్పుడు ఎన్ని గొర్రెలైనాయి? ఇప్పుడు ఇప్పుడు ఎన్ని గొర్రెలైనాయమ్మా? వంద గొర్రెలైనాయి. ఇంకా ఇప్పుడు ఆ వంద గొర్రెలను ఎక్కడికి తీసుకుపోతాడు? తన ఇంటిలోకి తీసుకుపోతాడు, తన యొక్క రాజ్యంలోకి తీసుకుపోతాడు. తన యొక్క రాజ్యంలోకి తీసుకుపోవడానికి, మనల్ని తీసుకుపోవడానికి ఆయన రానే ఉన్నాడు. కాబట్టి మీరు సిద్ధంగా ఉన్నారా ఆయన రాజ్యంలోకి తీసుకుపోవడానికి? ఆయన వచ్చినప్పుడు మీరు సినిమాలు చూసుకుంటూ ఉంటారా? సీరియళ్ళు చూసుకుంటూ ఉంటారా? సీరియళ్ళు సినిమాలు చూసుకుంటూ అబద్ధాలు ఆడుకుంటా, మోసం చేసుకుంటా, అన్యాయం చేసుకుంటా, అబద్ధాలు ఆడుకుంటా ఉంటే ఎక్కడ పోతాము? ఇక్కడే వదిలిపెట్టబడతాం, ఈ లోకంలోనే వదిలిపెట్టబడతాం. కాబట్టి మనం ఏం చేయాలంటే మనము మన తప్పులను ఒప్పుకోవాలి. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏమని వ్రాయబడిందంటే, ఒకటో అధ్యాయము మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. కాబట్టి మన పాపాలను ఏం చేయాలి తల్లి? మన పాపాలను ఏం చేయాలి? ఏం చేయాలి? మన పాపాలను ఒప్పుకోవాలి. ఏం చేయాలి? మన పాపాలను ఏం చేయాలమ్మా? ఒప్పుకోవాలి. మన పాపాలను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన ఎలాంటి వాడు అంటే నమ్మదగిన వాడు. ఆయన ఎలాంటి దేవుడు? నమ్మదగిన దేవుడు. కాబట్టి ఈ మాటలు అనేక మంది వింటారు, వేల మంది వింటారు. అందుకే ఇట్లా పెట్టింది రికార్డింగ్ చేసి.
వీడియో తీస్తున్నారా?
ఏమ్మా?
వీడియో.
అవునమ్మా. కాబట్టి వేల మంది చూస్తారు, వేల మంది చూస్తారు దేవుని మాటల కోసం, దేవుని మాటల కోసం. సో కాబట్టి ఆ విధంగా మనము ఏం చేయాలి? మనము మన పాపాలను మనము మన పాపాలను ఏం చేయాలి? మనము ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే ఏం చేయాలి? ఒప్పుకుంటే ఏమవుతుంది?
ఒప్పుకుంటే ఏమవుతుంది?
దేవుడు క్షమించాలి.
దేవుడు మనల్ని క్షమిస్తాడు. ఒప్పుకుంటే మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులనుగా చేస్తాడు. మనం మనల్ని ఏం చేస్తాడు? సమస్త దుర్నీతి అంటే దేవునికి ఇష్టం లేని నీతి అంతా ఏంటి? ఇది దేవునికి ఇష్టం లేని నీతి అంతా ఏంటి? దుర్నీతి. ఆ దుర్నీతి నుండి మనల్ని కడిగి పవిత్రులనుగా చేస్తాడు, నీతిమంతులుగా చేస్తాడు, యథార్థవంతులుగా చేస్తాడు, రాజులైన యాజక సమూహంగా చేస్తాడు. దేవుడు మనల్ని తన సొత్తైన ప్రజలుగా చేస్తాడు, దేవుని ఘనపరిచే ప్రజలుగా చేస్తాడు, దేవుని మహిమపరిచే ప్రజలుగా దేవుడు మనల్ని చేస్తాడు, దేవుని ఆనందించే వాళ్ళుగా మనల్ని చేస్తాడు, దేవుణ్ణి స్తుతించే వాళ్ళుగా దేవుడు మనల్ని చేస్తాడు. కాబట్టి ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు మనకు తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను చూపించి నడిపించునుగాక. దేవుడు తన మాటలు దేవుడు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.